మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. మీ ఉద్దేశాలు, మీ తలంపులన్నిటినీ నా ప్రభు స్థిరపరిచి నెరవేర్చి దీవెనకరంగా మీ కుటుంబాలకు మార్చునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి 40వ కీర్తన 5వ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. ఈ కీర్తనకారుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో చేరి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు అంటే, దేవా, నీకు మా ఎడల ఉన్న తలంపులు ఎంతో విస్తారమైనవి. మా ఎడల నీవు ఉద్దేశించే ఉద్దేశాలు, నీవు ఆలోచించే ప్రతి ఆలోచన, నీ మనసులో ఉన్న ప్రతి తలంపు మాకు క్షేమమును కలగచేయునట్లుగా, మేము ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగా, మేము అనుకున్న గమ్యం చేరునట్లుగా నీ తలంపులు మా ఎడల నిలిచి ఉన్నవి, అవి బహు విస్తారములు అంటాడు ఈ కీర్తనాకారుడు. ఎందుకని ఈ మాట దేవుని సన్నిధిలో చేరి ఈ మాట చెప్తున్నారు అంటే, అతని ఎడల దేవుడు తలంచిన ఆ తలంపులు, అతని ఎడల దేవుడు యోచించిన ప్రతి యోచన, దేవుని మనసులో ఉన్న ప్రతి చిత్తం అతని ఎడల ఆశీర్వాదకరంగా దేవుని తలంపులు, దేవుని ఉద్దేశాలు నిలిచి అతనిని ఆశీర్వాదకరంగా నిలబెట్టే గనుక ఇతడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. నీవు నా ఎడల ఆలోచించిన ఆలోచనలు, నీవు నా ఎడల ఉద్దేశించిన ఆ తలంపులు నా పట్ల బహు విస్తారములై ఉన్నాయి గనుకనే నేను ఈరోజు ఈ స్థితిలో నిలిచి ఉన్నాను అంటాడు ఈ భక్తుడు. నిజమే, దేవుని ఉద్దేశాలు వేరు, దేవుని చిత్తము వేరు, దేవుని సంకల్పం వేరు, దేవుని ఆలోచన తలంపులు వేరండి. ఎందుకంటే ఆయన ఆలోచించినది ఏది కూడా మనకు శాపయుక్తముగా మారదు. ఆయన తలంచినది ఏది కూడా మనకు దరిద్రంగా మారదండి. ఆయన తలంచినది ఏది కూడా మనకు కానివ్వండి, మన కుటుంబానికి కానివ్వండి, కీడు కలగచేసేవి కాదు. అందుకే ఆయన ఉద్దేశాలు బహు విస్తారములై ఉన్నవి. ఈ రోజున దేవుని తలంపులు మన ఎడల ఎందుకు జరగట్లేదు అంటే, మనకు మనము ఆలోచిస్తూ ఉన్నాం.
అంటే దేవుని తలంపులు మన ఎదుట జరగకపోయేదానికి కారణం ఏంటో తెలుసండి? దేవుని చిత్తానికి నీవు అప్పగించుకోవట్లేదు. ఆయన తలంపులు నా ఎడల జరగాలి అని నీవు మనసు విప్పి మనసారా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయన తలంపుల కోసం ఎదురు చూడగలిగితే, ఆయన ఉద్దేశాల కోసం మనం ఎదురు చూడట్లేదండి. ఉద్దేశాల కోసం ఎదురు చూడకుండా మన ఉద్దేశాలు నెరవేర్చుకుంటున్నాం, మన చిత్తాలు మన తలంపులు మనం నెరవేర్చుకుంటున్నాం గనుకనే ఇప్పటి వరకు వేదన పడుతూనే ఉన్నాం. నీ వ్యక్తిగత జీవితం కానివ్వండి, నీ కుటుంబపరమైన జీవితము కానివ్వండి, నీ పిల్లల జీవితమే కానివ్వండి, ఎందుకు ఆశీర్వాదకరంగా సమాజంలో నిలబడలేకపోతుంది అంటే, ఎందుకు మీరు అనుకున్న గమ్యం చేర్చబడలేకపోతున్నారు అంటే, వాక్యం అంటుందండి, ఆయన చిత్తానికి, ఆయన తలంపులకు, ఆయన ఉద్దేశానికి నీవు అప్పగించుకోవట్లేదు. నీ తలంపులు మాత్రమే నీవు నెరవేర్చుకుంటున్నావు. నీ తలంపులు మాత్రమే జరగాలని ఆశపడుతూ అడుగులు వేస్తున్నందువలన నీ తలంపులు నీకు క్షామమును కలగ చేస్తున్నాయి కదా. నీ తలంపులు నీకు క్షేమం ఇవ్వట్లేదు కదా. నీ తలంపులు నీకు శాపయుక్తంగా మారాయి కదా. కనుక ఆ తలంపులను విడిచి, అందుకే దేవుని వాక్యం కూడా చెప్తుంది, వారి హృదయ ఆలోచన, వారి హృదయ తలంపులు నాకు విరోధముగా ఉన్నాయి. వాక్యం అంటుంది, వారి హృదయ ఆలోచన మారిపోయింది, వారి హృదయ తలంపులు మారిపోయాయి, వారి హృదయంలో వస్తున్న ప్రతి ఆలోచన, ప్రతి తలంపులు నాకు విభిన్నంగా ఉన్నాయి. కనుక వారు ఎక్కడ నిలిచి ఉన్నారంటే పాపయుక్తమైన చోట నిలిచి ఉన్నారు. వారు ఏ చోట నిలబడ్డారు అంటే కాలు జారు చోటున వారు నిలిచిపోయారు. ఎందుకని కాలు జారు చోటున వారు నిలిచిపోయారంటే వారి తలంపులు వారు నెరవేర్చుకుంటున్నారు. వారి తలంపులు వారు నెరవేర్చుకుంటూ వెళుతున్నందువలన వారు కాలు జారే చోట నిలిచిపోయారంటండి. నిజమే కదా. ఇప్పటి వరకు జారిపోయిన స్థితిలో నువ్వు ఎందుకున్నావు? ఇప్పటి వరకు పడిపోయిన స్థితిలో నువ్వు ఎందుకున్నావు? నీ ఆలోచన నెరవేర్చుకుంటూ నేను ఇది చేస్తే ఆశీర్వాదకరంగా ఉంటాను అనుకున్నావు. నేను ఇక్కడికి వెళ్తే క్షేమమును చూస్తాను అని అడుగులు వేసావు. నువ్వు అనుకున్న చోటికి వెళ్ళి నిలిచావు కదా. ఏమైనా నీకు క్షేమం కలిగిందా? నీ తలంపుల ప్రకారం, నీ ఆలోచన ప్రకారం, నీ ఉద్దేశాల ప్రకారం నీవు అడుగులు వేస్తూ వచ్చావు కదా. ఏమైనా మేలును చూడగలిగావా? ఏమైనా ఆశీర్వాదానికి నాంది పలకగలిగావా? అనుకున్న గమ్యము చేరి ఆనందకరంగా నీవు నీకు కలిగిన సమస్తం నిలిచి ఉన్నారా అంటే ఆనందానికి బదులు శాపాన్ని చూస్తున్నావు, ఆనందానికి బదులు దుఃఖాన్ని చూస్తున్నావు, ఆనందానికి బదులు క్షేమాన్ని చూడవలసిన నీవు క్షామమును అనుభవిస్తూ ఈ రోజున కుటుంబం కుటుంబం నరకయుక్తముగా మారిందండి. కారణం ఏంటంటే నీ తలంపులు నువ్వు నెరవేర్చుకుంటూ వస్తున్నందువలన ఇప్పటి వరకు నీకు ప్రతికూలతలే కానీ అనుకూలతలు ఏమైనా జరుగుతూ వచ్చాయండి? ఏమీ జరగలేదు. కారణం ఏంటో తెలుసా? నీ తలంపులు నువ్వు నెరవేర్చుకుంటూ వస్తున్నావు.
అందుకే నీ తలంపులను తీసి నీవు దేవుని చిత్తానికి అప్పగించుకోగలిగితే, అయ్యా నీ తలంపులు నా ఎడల జరిగించు, నీవు ఆలోచిస్తున్న ఆ ఆలోచన నా కుటుంబానికి క్షేమమును కలగచేస్తుందయ్యా, నీ తలంపులు నా కుటుంబం పట్ల నెరవేర్చవా అని నీవు కోరుకోగలిగితేనండి, కనికరము కలిగిన దేవుడు ఈ దినము నుండి ఆయన తలంపులు నీ ఎడల బహు విస్తారముగా మార్చబోతూ ఉన్నారు. అందుకని ఈ రోజు నుంచి నీవు తలంచేది ఏది కూడా నీవు నీ ఆలోచన ప్రకారం తలంచకుండా దేవుని ఉద్దేశానికి నువ్వు అప్పగించుకోగలిగితే, దేవుని ఆలోచనకు నువ్వు అప్పగించుకోగలిగితే, దేవుడు నీకు ఆలోచన చెప్తున్నప్పుడు నువ్వు శిరస్సు వంచగలిగితే ఆయన ఆలోచన నీకు క్షేమమును కలగచేస్తుందండి. అందుకే యిర్మీయా గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడింది, నేను ఉద్దేశించిన ఏ ఉద్దేశాలు మీకు హానికరములు కాదు. అంటే దేవుడు ఒక వ్యక్తిని గూర్చి ఉద్దేశిస్తే, దేవుడు ఒక వ్యక్తిని గూర్చి ఆలోచిస్తే, దేవుడు ఒక వ్యక్తి పట్ల తన తలంపులను ఆలోచించి అడుగులు వేస్తే, ఆ ఆలోచన కానివ్వండి, ఆ తలంపులు కానివ్వండి, ఆ ఉద్దేశాలు నీ కుటుంబానికి హానిని కలగచేయవట, నీ కుటుంబానికి మేలును కలగచేస్తాయంట, నీ కుటుంబానికి అవి సమాధానకరమైన ఉద్దేశాలని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అంటే దేవుడు నీ పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడు అంటే అది నీకు క్షేమమును కలగచేస్తుంది. ఆయన ఉద్దేశం, ఆయన తలంపు నీకు హానిని తీసుకొని రాదు. ఆయన ఉద్దేశాలు నీకు నీ కుటుంబానికి సమాధానకరంగా ఉండగలుగుతాయండి. అందుకని ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేయవలసింది ఒక్కటే, ఆయన ఉద్దేశానికి, ఆయన చిత్తానికి నువ్వు శిరస్సు వంచగలిగితే ఆయన తలంపులు మీ కుటుంబాల పట్ల నా దేవుడు అత్యధికముగా జరిగించబోతూ ఉన్నారు. మీ ఎడల ఉద్దేశించిన ఆ ఉద్దేశాలు ఆయన ఉన్నతమైనవి. మీ ఎడల ఉద్దేశిస్తున్న ఆయన ఉద్దేశాలను ఎలాంటివో తెలుసా? క్షణికమైపోయాయి కాదండి, ఉన్నతమైన ఉద్దేశాలు మీ ఎడల ఆయన కలిగి ఉన్నాడు. కానీ నీవు ఏ ఉద్దేశం కలిగి ఉన్నావంటే క్షణికమైపోయే ఆ ఉద్దేశాన్ని కలిగి అడుగులు వేస్తున్నావు. క్షణికమైపోయే ఆ తలంపులతో నీవు అడుగులు వేస్తున్నందువలన ఇప్పటి వరకు ఏది జరగక అలాగే కుప్ప కూల్చబడుతున్నావు కదా. రోజులు గతించిపోతున్నాయి, దినాలు దొర్లిపోతున్నాయి. ఏమైనా నీ బ్రతుకులో మార్పు కలుగుతుందంటే మార్పు కలగట్లేదు. కారణం ఏంటి అంటే సంకుచితమైన తలంపుతో నువ్వు అడుగులు వేస్తున్నావు, క్షేమము కాని ఆలోచనతో నువ్వు అడుగులు వేస్తున్నావు, దీవెనను కలగచేసే ఆలోచనతో నువ్వు అడుగులు వేయట్లేదు. నీకు నచ్చినట్లు, నీకు మెచ్చినట్లు నువ్వు ఆలోచిస్తూ అడుగులు వేస్తున్నందువలన ఈనాటి వరకు కన్నీరే చూస్తున్నావు. అందుకే దైవ సేవకుడైన మోషే కూడా ఇశ్రాయేలుతో ఒక శ్రేష్టమైన మాట చెప్తారు. చూడండి, దేవుడు ఐగుప్తు దేశములో నుంచి మిమ్మల్ని విడిపించి వాగ్దానము చేపిన దేశంలోనికి మిమ్మల్ని తీసుకుని వెళుతున్నారు. మీరు ఆ దేశములో మీరు అనుకున్నది నెరవేర్చబడాలి అంటే, మీరు చేయబోతున్న ప్రతి ప్రయత్నం సఫలము కావాలి అంటే, మీరు అడుగు పెట్టిన చోట మీరు జయమును చూడాలి అంటే మీరు చేయవలసింది ఏంటో తెలుసా? మీ హృదయ తలంపుల విషయమై మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ హృదయ ఆలోచనలు మారిపోయాయి అనుకో, దేవునికి విరోధముగా, దేవునికి నచ్చని రీతిలో మీ హృదయ తలంపులు మారిపోయాయి అనుకో, నిశ్చయముగా మీరు అనుకున్న గమ్యం చేరలేరు. మీరు చేసే ప్రతి ప్రయత్నం విఫలమైపోతుంది కానీ సఫలత కాదు. కనుక మీ హృదయ ఆలోచనలు మార్చుకొని, మీ హృదయ తలంపులు మార్చుకొని, మీ దేవుడైన యెహోవా మీకు ఇస్తున్న ఆ దేశములో మీ తలంపుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని దైవ సేవకుడు వారితో చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే, ఆ శ్రేష్టమైన ఆశీర్వాదానికి ఈ ప్రజలు దూరం కాకుండా, దేవుడిచ్చిన ఆ దీవెన పోగొట్టుకోకుండా, దేవుడిచ్చిన ఆ సత్తువ కలిగిన భూమికి దూరం కాకుండా ఈ దైవ సేవకుడు ఒక హెచ్చరిక చేస్తున్నారు, మీ హృదయ తలంపుల విషయములో. ఎందుకంటే మనం అనుకోవచ్చండి, నా హృదయ తలంపు సరిగ్గా ఉందని, నా హృదయ ఆలోచన సరైనదే అని మనం అనుకోవచ్చు. కానీ వాక్యం అంటుంది, నీ హృదయములో ఆలోచన పుట్టక తొలికే, నీ హృదయంలో తలంపు పుట్టక తొలికే నీ తలంపును ఆయన ఎరిగాడు. మన హృదయము సరిగ్గా ఉందని మానవునితో చెప్పగలం, కానీ మహిమ కలిగిన దేవుడు, మనస్సును నిర్మించిన దేవునితో మనం చెప్పగలమా? మనం చెప్పలేమండి. అందుకే వాక్యం అంటుంది, ఈ హృదయమునకు ఆలోచన రాక తొలికట ఆయన నీ హృదయ ఆలోచన ఎరిగాడట. అందుకే మోషే అంటారు, మీ హృదయములో ఆలోచన పుట్టక దొరక ఆయన ఆలోచన ఎరిగాడు. మీ హృదయంలో ఆలోచన రాక తొలికే ఆయన ఆలోచన గుర్తించాడు. కనుక మీ హృదయ తలంపు విషయంలో మీరు జాగ్రత్త పడకపోతే, మీ హృదయంలో వస్తున్న ఆలోచన విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయకపోతే నిశ్చయముగా ప్రమాదములో పడుతారు, నిశ్చయముగా మీరు అనుకున్న దీవెనను మీరు చూడలేరు అని ఒక హెచ్చరికతో కూడిన మాట చెప్పారండి. నేను కూడా ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా చెబుతున్నాను, ఇప్పటి వరకు నీ ఆలోచనను బట్టే కదా శాపములను చూస్తూ వచ్చింది, నీ తలంపును బట్టే కదా నీవు అనుకున్న విజయాన్ని చూడలేకపోతూ వచ్చింది. నీ హృదయంలో పుడుతున్న చెడు ఆలోచన, నీ హృదయంలో పుడుతున్న దేవునికి వ్యతిరేకమైన ఆలోచన కలిగినందువలనే కదా ఇప్పటి వరకు నీవు అనుకున్న చోట నిలబడలేక, ఇప్పటి వరకు నువ్వు చేయదలిచినది ఏది కూడా ఆశీర్వాదకరంగా మలచబడక, ఇప్పటి వరకు నువ్వు పట్టుకున్న దానిలో అపజయం కలుగుతూ, ఇప్పటి వరకు శాపయుక్తముగా నీ బ్రతుకును ఈడ్చుకుంటూ వస్తున్నావు. ఈడ్చుకోవటమే కాదండి, నీ బ్రతుకును ఈడ్చుకుంటూ రావటమే కాదండి, ఒక ప్రక్క గుండె పగిలిపోయిన స్థితిలో కన్నీరు కారుస్తూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా మార్చబడుతున్నాను, నేనే ఎందుకు ఇలా సాగి వెళ్ళగలుగుతున్నాను, నాకే ఎందుకు ఈ ప్రతికూలతలు అని కుప్పగా కోల్చబడిన రోజులు లేవంటారా? వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఎక్కడో లేదండి, నీ హృదయ తలంపులు మారినందువలన ఈ ప్రతికూలతలు నువ్వు అనుభవిస్తూ వస్తున్నావు, ఈ ప్రతికూలతలు నువ్వు చూస్తూ వస్తూ ఉన్నావు. కనుక నీ హృదయ ఆలోచన మార్చుకొని, నీ హృదయ తలంపులు మార్చుకొని, దేవుడు నా హృదయ ఆలోచన ఎరిగాడు, దేవుడు నా హృదయ తలంపులు తెలుసుకున్నాడు, కనుక నేను జాగ్రత్త పడి అడుగులు వెయ్యాలి అని నిర్ణయము తీసుకోగలిగితే, ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వాదకరంగా నేను మీతో చెబుతూ ఉన్నాను, నీ హృదయ తలంపులను మార్చుకోగలిగితే, నీ హృదయ తలంపులను తీసి ప్రక్కన పెట్టగలిగితే, చెడు హృదయ తలంపులు, చెడు హృదయ ఆలోచనలు, చెడు హృదయ యోచనలు నీవు తీసి ప్రక్కన పెట్టగలిగితే, కనికరము కలిగిన దేవుడు నీ ఎడల శ్రేష్టమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. నీ ఎడల ఆయన తలంపులు బహు విస్తారముగా మార్చాలని కోరుకున్నారు. పడిపోయిన నిన్ను లేవనెత్తాలని ఆయన ఉద్దేశం, కృంగిపోయిన నిన్ను లేవనెత్తాలని ఆయన ఉద్దేశం, జారిపోతున్న నిన్ను జారిపోకుండా చక్కగా నిలబెట్టాలని ఆయన ఉద్దేశం, శాపమును చూస్తున్న నీవు నీ శాపమును కొట్టివేయాలని ఆయన తలంచాడు. నీ కంట కన్నీరు రాకుండా ఆయన తలంచాడు. నీ హృదయానికి ఆనందం కలుగునట్లుగా ఆయన తలంచాడు. మరి ఆయన తలంచినది ఏది కూడా నీలో జరగటం లేదంటే నీ హృదయ ఆలోచన మారిపోయింది. ఆ హృదయ ఆలోచన మార్చుకొని ఈరోజు ప్రభు పాదాలు పట్టుకోగలిగితే నా ప్రభు ఆయన ఉద్దేశం నీ ఎడల జరిగించబోతూ ఉన్నాడు. నా ప్రభు ఆయన చిత్తం నీ ఎడల నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆయన తలంపులు నీ ఎడల జరగబోతూ ఉన్నాయి. ఆయన తలంచినది ఏది కూడా నిష్ప్రయోజనము కాకుండా నీ కుటుంబం పట్ల నా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు, జరిగించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు నువ్వు చూస్తున్న వేదన, ఇప్పటి వరకు నువ్వు చూస్తున్న ఆ క్షోభ, ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్న ప్రతికూలమైన ప్రతి పరిస్థితులు నీవు అనుభవించకుండా నా దేవుని తలంపు నీ ఎడల ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించబోతూ ఉంది. కనుక కంగారు పడవలసిన అక్కర్లేదు, కలతలు చెందవలసిన అక్కర్లేదు. ఇది జరుగుతుందో జరగదో, ఇది చూస్తానో చూడనో అనే ఆవేదన నీకు అక్కర్లేదండి. ఈరోజు నీ హృదయ తలంపులు మార్చుకోగలిగితే, నీ హృదయంలో వస్తున్న ఆ చెడు తలంపులను నీవు తీసి ప్రక్కన పెడితే నా దేవుని ఉద్దేశాలు నీ ఎడల జరగబోతూ ఉన్నాయి. అందుకే దేవాతి దేవుడు అంటారు, మీ తలంపుల కంటే నా తలంపులు శ్రేష్టమైనవి. దేవుని వాక్యంలో కూడా రాయబడిందండి. అంటే మనము ఆలోచించే ఆలోచన ఎలాంటిదంటే శ్రేష్టము కానిది. దేవుడు ఆలోచించినది మన ఎడల అవి శ్రేష్టమైనవి. అందుకే ఈ భక్తుడు అంటారు, నీవు నా ఎడల ఆలోచించిన ఆలోచన, ఆ తలంపు ఎలాంటిది అంటే బహు విస్తారమైనది. ఏంటి ఆయన తలంపు?
ఏంటి ఆయన ఉద్దేశాలంటే వాక్యం ఈ విధంగా చెప్తుంది. 40వ కీర్తన 5వ చరణం నేను చదువుతా ఉన్నాను. మరి యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, అంటే దేవుని తలంపంతా ఏంటి అంటే వాక్యం ఉంటుంది, మన ఎడల ఆశ్చర్యమైన క్రియలు జరిగించాలి అని, ఆశ్చర్యమైన కార్యం జరగాలని ఆయన తలంచి ఉన్నారు. అందుకే ఒక సేవకుడిగా నా ముగింపు మాటలుగా నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఆయన తలంపు ఎలాంటిది అంటే నీ బ్రతుకులో ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగించాలి అని ఆయన తలంచాడు. ఆశ్చర్యమైన కార్యాలు నువ్వు చూచేటట్లుగా ఆయన అద్భుతం చేయాలని ఆయన యోచించాడు. అందుకే ప్రభు అంటారు, నేను మీ ఎడల ఉద్దేశించిన ఉద్దేశాలు, ఆ తలంపులు ఎలాంటివి అంటే మీ ఎడల ఆశ్చర్యమైన కార్యములు జరిగించేవే. అంటే ఆయన తలంపులు ఎలాంటి మన ఎడల ఆశ్చర్యమైన కార్యములు జరిగించాలనుకున్నారు. ఓ సేవకుడిగా నిండు మనసుతో కోరుకుంటున్నానండి, ఈ రోజు నుండి మీ కుటుంబాల పట్ల నా దేవుడు ఆశ్చర్యమైన కార్యములు జరిగించునుగాక, అద్భుతమైన కార్యములు జరిగించునుగాక, నీ కుటుంబం కట్టబడినట్లుగా కార్యం నెరవేర్చునుగాక, నీ భవిష్యత్ కట్టబడినట్లుగా నా దేవుడు కార్యం జరిగించునుగాక, నీ పిల్లల జీవితాన్ని కట్టి, నీ కుటుంబపు జీవితాన్ని కట్టి నా దేవుడు సమాజంలో విలువగా నిలబెట్టే కార్యం జరిగించునుగాక. మీరు ఎక్కడికి వెళుతున్నా, ఏ చోట నిలబడుతున్నా నా దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించి ఆయన ఉద్దేశాలు, ఆయన చిత్తాలు, ఆయన తలంపులు మీ కుటుంబాలు ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో నెరవేర్చి మీ కుటుంబాల పట్ల నా దేవుడు కార్యము జరిగించునుగాక. ఈరోజు ఒక చిన్న నిర్ణయం తీసుకొని, అయ్యా నా తలంపులు కాదయ్యా, నా ఉద్దేశాలు ఉద్రేకాలు కాదయ్యా, నీ తలంపులు నా ఎడల జరిగిస్తే అవి ఆశ్చర్య కార్యములుగా మారుతాయి అని నువ్వు ప్రార్థన చేసుకోండి. నిశ్చయముగా నా దేవుడు అలాంటి కార్యం మీ ఎడల జరిగించబోతూ ఉన్నారు. నేను కూడా మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాను. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినాలన్నీ, గడిచిన రోజులన్నీ మీరు మమ్మల్ని కాపాడుతూ ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తూ వచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రము తండ్రి. మరొక దినాన్ని మీ మాటల చేత మీరు మమ్మల్ని ధైర్యపరిచారు. నిజమే, మా తలంపులు కాదయ్యా, మా ఉద్దేశాలు కాదయ్యా, నీ తలంపులు నీ ఉద్దేశాలు ఈ ప్రజల పట్ల జరుగునట్లుగా సహాయం చేయండి. ఇప్పటి వరకు మా ఉద్దేశాలు మాకు హానిని కలగచేస్తూ వచ్చాయి. మా చిత్తం మాకు క్షేమమును ఇవ్వలేకుండా పోయింది నాయన. నీ ఉద్దేశం, నీ తలంపులు, నీ చిత్తం మా ఎడల జరిగించండి. ఎందరైతే కోరుకుంటున్నారో ఈ దినము నుండి ప్రతి కుటుంబం పట్ల మీ తలంపులు జరుగునుగాక, మీ ఆశ్చర్యమైన కార్యాలు జరుగునుగాక తండ్రి. ఈ బిడ్డలు ఎక్కడ అడుగు పెడుతున్నా, ఏ చోట నిలబడుతున్నా మీ కార్యాలు చూచుతూ ఆనందకరంగా సాగి వెళ్ళునట్లుగా అద్భుతమైన కార్యములు జరిగించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా దేవుడు మీ ఉద్దేశాలు, మీ చిత్తాలు, మీ తలంపులన్నింటినీ నా దేవుడు సఫలం చేసి ఆయన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించునుగాక. ఆమెన్.